నక్షత్ర మేకప్ కిట్ అందుకోవడానికి పైకి ఎగురుతూ ఉండగా అప్పుడే చెర్రీ అక్కడికి వస్తాడు. మమ్మీ మమ్మీ నన్ను ఎత్తుకో మమ్మీ అని అంటూ ఉండగా అదే ఛాన్స్ అని భావించిన చెర్రీ నక్షత్రాన్ని పైకెత్తుతాడు. Thank you mummy అని కిందికి చూడగా చెర్రీ కనబడడంతో రే నువ్వా వదిలే నన్ను అనగానే చటుక్కున్న చెర్రీ వదిలేయడంతో కింద పడి నడుం విరగ్గొట్టుకుంటుంది నక్షత్ర. మమ్మీ అని గట్టిగా అరుస్తుంది. ఇక అపూర్వ గోరెంటాకు అక్కడికి వస్తారు. ఏంటి బేబీ అని అంటూ ఉండగా మమ్మీ మమ్మీ నా నడుం విరిగిపోయింది మమ్మీ అని ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. దాంతో ఏమైంది అని మళ్ళీ అపూర్వ అడుగుతుండగా అర్థం కావట్లేదా, చూస్తుంటే మన నక్షత్ర కింద పడిపోయింది, వీడు నిలబడి ఉన్నాడు, వీడు మృగంలాగా మన బేబీపై పడుతుంటే తప్పించుకోవడానికి ట్రై చేసి కింద పడిపోయిందేమో అని అంటూ ఉంటుంది గోరెంటాకు. నక్షత్ర గట్టిగా గోరెంటాకు అని అరిచి నేను నడుం విరగొట్టుకొని నొప్పితో బాధపడుతుంటే కథలు ఊహిస్తున్నావా అని గట్టిగా తిడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది అని మళ్ళీ అపూర్వ అడుగుతుండగా ఏం లేదత్తయ్య, పైకెత్తమని అడిగింది, నేను ఎత్తాను, నన్ను వద్దు చీ నువ్వా అనేసింది, దాంతో కింద పడేశాను అని చెర్రీ సింపుల్గా చెప్పడంతో నా కూతుర్ని ఎత్తుకుంటావా అని అంటుండగా అందుకే కింద పడేశాను అత్తయ్య అని అంటుంటాడు చెర్రీ. నా ముందే నా కూతుర్ని అలా చేశానని నాకే చెప్తావా అని కొట్టబోతూ ఉంటుంది అపూర్వ. మమ్మీ అని మళ్ళీ నక్షత్ర అరవడంతో నేను మళ్ళీ వచ్చి చెప్తా అని అంటూ అపూర్వ గోరెంటాకు కలిసి నక్షత్రాన్ని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోగా మంచిగా అయింది అని చెర్రీ సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు భూమి వంట చేస్తూ ఉండగా కేపీ పక్కనున్న శారద ఫోన్ చేసి అయిందా అమ్మా అని అడుగుతుండగా అయిందత్తయ్య, టైంకి తీసుకొచ్చేస్తా అని అంటూ ఉంటుంది. మీకు ఒకటి చెప్పాలా అత్తయ్య, నిజంగా మీ అబ్బాయి తిక్కశంకరుడే, చాలా అమాయకుడు, ఏది చెప్పినా నమ్మేస్తాడు, వట్టిగా బోల్తా కొట్టించొచ్చు అని అంటుండగా తప్పమ్మా అలా మాట్లాడకూడదు అని బొంగమూతి పెడుతుంది శారద. అయ్యో తప్పేంటత్తయ్యా అని అంటూ ఇంకా గగన్ గురించి మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది భూమి. కానీ అటువైపుగా వెళ్తున్న గగన్ భూమి మాటలు విని ఉక్రోషంతో లోపలికి వచ్చి అక్కడున్న చాక్ని తీసుకుంటాడు. ఇక మళ్ళీ నిజంగా మీ అబ్బాయి 1 గ్రామ్ గోల్డ్, పైకి తలతల మెరుస్తాడే తప్ప లోపల అంతా డొల్లే, ఏది చెప్పినా నమ్మేస్తాడు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కకు తిరిగి చూడగా గగన్ అక్కడ కనబడతాడు. ఇక మాట మారుస్తూ అత్తయ్య నిజంగా మీ కొడుకు దేవుడు, దేవుడిచ్చిన దేవుడు లాంటి వాడు అని అంటూ కోతలు కోస్తూ ఉంటుంది. అమ్మో భూమి మాట మార్చేసిందేంటి అని అంటూ గగన్ వచ్చాడేమో అని కాల్ కట్ చేస్తుంది శారద. ఇక ఫోన్ లాక్కుంటాడు గగన్. ఇక కాల్ కట్ అవ్వడంతో మా అమ్మతో ఏం చెప్తున్నావే, నేను తింగరి మాలోకన్నా 1 గ్రామ్ గోల్డా అని అంటుండగా నేనేమన్నాను బావా, అప్పటి నుంచి వింటున్నావా, అసలు లేడీస్ మాటలు వినడానికి నీకు సిగ్గుగా లేదు అని రివర్స్ పంచ్ వేస్తుంది భూమి. ఏంటే అని అంటూ నువ్వు లేడీవి కాదే కిలాడివి అని చెప్పానా అని అంటూ చాక్ చూపిస్తూ బెదిరిస్తూ ఉంటాడు గగన్. అదేంటి బావా, చెయ్యి నొప్పిగా ఉంది బావా, వదిలే, ఎవరైనా ప్రేమించిన అమ్మాయి గుండెల్లో దాచుకుంటారే తప్ప ఇలా కత్తితో బెదిరిస్తారా అని అంటూ ఉండగా పెళ్ళి మొగుడు అనకు, నేను చెప్పానా నేను పెళ్లి చేసుకోలేదని అంటూ ఉంటాడు గగన్. బావా నొప్పిగా ఉంది బావా అని ముద్దుగా అడుగుతూ ఉంటుంది భూమి. అసలు ఏం చేసావో చెప్పు, రెస్టారెంట్లో నన్ను ఏం మాయ చేశావు అని అడుగుతుండగా నేనేం చేశాను బావా, ఏం లేదు అని అంటూ ఉంటుంది భూమి. లేదే, నా మీద కావాలనే సాంబార్ పాడవపోసావు, నన్ను వాష్రూమ్లో లాక్ చేసి ఏదో మాయ చేశావు అని అంటుంటాడు గగన్. అది బావా చెప్తాను వదులు అని అంటూ 2 ప్లేట్ల ఇడ్లీ తెచ్చుకున్నందుకే నన్ను అదోలా చూసావు కదా, నాకు పూరి తినాలనిపించింది, నువ్వు హేళన చేస్తావని నిన్ను వాష్రూమ్లో లాక్ చేసి 2 పూరి ప్లేట్లు తినేసి వచ్చేసా అని అంటూ ఉంటుంది భూమి. అబద్ధం అని అంటూ ఉంటాడు గగన్. నిజం బావా అంటూ చెక్కలి గింతలు పెడుతూ ఉంటుంది భూమి. టచ్ చేయకు అని గగన్ అంటూ ఉండగా నిజం బావా అని ఇంకా గగన్ని కవ్విస్తూ ఉంటుంది భూమి. దాంతో పారిపోతాడు గగన్. నిజంగా అమ్మా బావా బంగారం కానీ వెర్రిమాలోకం అని అంటూ నవ్వుకుంటూ హాస్పిటల్కి బయలుదేరుతుంది భూమి వంట తీసుకొని. ఇక నక్షత్ర నడుము నొప్పితో అల్లాడిపోతూ ఉండగా వీల్ చైర్లో పెట్టి హాస్పిటల్కి తీసుకొస్తుంది అపూర్వ. డాక్టర్ దగ్గర కేపీ శారద ఉంటారు. రిపోర్ట్స్ చెక్ చేస్తుంటాడు డాక్టర్. రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గా బాగా ఉన్నాయి, మీరు కావాలంటే డిశ్చార్జ్ అవ్వచ్చు అని అంటూ ఉండగా లేదండి ఇంకా అన్ని రోజులు ఇక్కడే ఉంటారు అని శారద అంటూ ఉండగా ఆల్రెడీ భూమి చెప్పింది కదా, అందుకే మీ ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళండి అని అంటూ నాకు ప్రాబ్లం లేదని చెప్తుంటాడు డాక్టర్. ఇక రిపోర్ట్స్ తీసుకొని బయటికి వస్తూ ఉండగా అక్కడ అపూర్వాన్ని చూస్తాడు కేపీ. దాంతో శారదాన్ని లాగి రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇప్పుడు ఎలా అండి అంటూ ఉండగా అదే ఆలోచిస్తున్నా అంటూ అక్కడున్న సర్జికల్ మాస్క్స్ తీసుకొని వాటిల ఫేసెస్కి పెట్టుకొని నేను వీల్ చైర్లో కూర్చుంటాను, నీ ఫేస్ కనిపించకుండా నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళు అని అంటుంటాడు కేపీ. అలాగే మెల్లిగా తప్పించుకుంటారు శారద కేపీ. కానీ అక్కడ కేపీ వాచ్ పడిపోతుంది. ఇక నక్షత్రాన్ని లోపలికి తీసుకెళ్లే టైంలో అపూర్వ కంట ఆ వాచ్ పడుతుంది. అనుమానంగా తీసి చూసి ఇది వెడ్డింగ్ యానివర్సరీకి నేను గిఫ్ట్గా ఇచ్చింది కదా, అంటే కేపీ బ్రతికే ఉన్నాడన్నమాట అని అనుకోగా గోరెంటాకు వచ్చి పిలుస్తుంది. కానీ నువ్వు వెళ్ళి నక్షత్రాకి చూపించు, నాకు పనుంది అంటుండగా ఏంటా పని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఆ కేపీ బ్రతికే ఉన్నాడు, ఇదిగో వాచ్ అని అంటూ ఉండగా దయ్యంలాగా వచ్చాడేమో అనగా హాస్పిటల్లో ఉన్నానని ఎక్కువగా వాగకు, వాచ్ ఇక్కడే పడిపోయిందని తెలియలేదంటే వాడు ఇక్కడెక్కడో తిరుగుతున్నాడు, నేను వాణ్ణి వెతుకుతాను, నువ్వు వెళ్ళి నక్షత్రాకి చూపించు అని అంటూ ఉంటుంది అపూర్వ. అలాగే అని వెళ్ళిపోతుంది గోరెంటాకు. ఇక అంతా వెతుకుతూ ఉంటుంది అపూర్వ. ఇక మెల్లిగా వాళ్ళ రూమ్లోకి వచ్చి మాస్కులని తీసేస్తారు శారద, కేపీ. హాస్పిటల్ అంతా తిరుగుతూ అక్కడంతా వెతుకుతూ అక్కడున్న నర్స్ని అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఇక అపూర్వ గగన్ కంట కేపీ పడితే నెక్స్ట్ పరిస్థితి ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.